మా అబ్బాయి ఇవాళే మొదటిసారి పాఠశాలకు వస్తున్నాడు. ఈ సాహసకృత్యం వాడిని సప్త సముద్రాలు దాటి వెళ్లేందుకు సాయపడవచ్చు. ఆ సాహసాల్లో యుద్ధాలు, విషాదాలు, దుఃఖాలు వాడికి అనుభవంలోకి రావచ్చు. అలాంటి జీవితంలో వాడికి నమ్మకం, ప్రేమ, ధైర్యం తోడుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుచేత దయచేసి మీరు దగ్గరుండి ప్రేమతో వాడు నేర్చుకోవలసినవన్నీ నేర్పిస్తారా? వీలైతే అవన్నీ సున్నితంగా నేర్పగలరా? ఒక మిత్రుడుంటే ఒక శత్రువు కూడా ఉంటాడని నేర్పండి. అందరు మనుషులు న్యాయంగా ఉండరని, అందరూ సత్యసంధులు కారని వాడికి తెలియాలి. ఒక దుష్టుడున్న చోట ఒక వీరుడు కూడా ఉంటాడని, జిత్తుల మారి వ్యక్తులు ఉండే చోటే అంకిత భావంతో పనిచేసేవారు కూడా ఉంటారని చెప్పండి. అప్పనంగా దొరికిన $1 కన్నా సొంతంగా సంపాదించుకున్న 10 సెంట్లు ఎక్కువ విలువైనవని నేర్పండి. పాఠశాలలో మోసం చేసి గెలవడం కన్నా ఓడిపోవడం ఎక్కువ గౌరవంగా ఉంటుందని నేర్పండి. ఓడిపోయినప్పుడు చక్కగా దాన్ని అంగీకరించడం, గెలిచినప్పుడు మనస్ఫూర్తిగా ఆనందించడం నేర్పండి.